ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటంటే, ఈ సృష్టిలో అతీతమైన శక్తులు రెండు జాతుల్లో ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఒకటి ఆడజాతి, రెండవది మగజాతి. ఈ రెండు శక్తులు చాలా అతీతమైనవి. ఈ సృష్టిలో ఆ దేవుడు అనేవాడు మగజాతికి దేన్నైనా ఎలాగైనా ఉపయోగించుకునే శక్తి వాళ్ళకు ఇచ్చాడు. ఆడజాతికి మాత్రం దేన్నైనా ఎలాగైనా సరే ఉపయోగపడే శక్తినిచ్చాడు. ఈ లోకంలో ఒక మగవాడికి ఆకలి తీర్చేదైనా, తృప్తినిచ్చేదైనా, సంతోషాన్ని ఇచ్చేదైనా, బాధనిచ్చేదైనా, వాడు సంతోషంగా ఉండాలన్నా, బాధతో ఉండాలన్నా, ఈ లోకంలో వాడు బ్రతకాలంటేనే దానికి కారణం కేవలం ఒక ఆడజాతి మాత్రమే. ఈ లోకంలో ఒక మగవాడు ఒక ఆడదాన్ని ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. వాడు కేవలం తన ఆకలి తీర్చుకోవడానికి మాత్రమే ఉపయోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. వాడు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటే అన్ని రకాలుగా ఉపయోగపడే శక్తి ఆడదానికి ఉంది.